ఎంప్లాయీస్ బ్యాంక్ ఛార్జెస్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది మూడు
మనము ఈ మంగళ, బుధ, గురువారం రోజు కొన్న కస్టమర్స్ని ప్రతి ఒక్కరికి కూడా మనము వాళ్ళ
ఫస్ట్ మంత్ ఈఎంఐ ఈఎంఐ
బ్యాక్ కూడా తీసుకుంటారా? ఫ్రంట్ తీసుకుంటారా?
కస్టమర్ పేరు, అదేవిధంగా కస్టమరు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఊరు, అదేవిధంగా కస్టమర్ కాంటాక్ట్ నెంబరు, కస్టమర్ చేత సైన్ చేయించుకొని కస్టమర్ ఏ ఐటెం కొన్నాడు అనేది కూడా ప్రతిదీ కూడా ఇందులో మెన్షన్ చేసి చేసామండి ప్రతి ఒక్క కస్టమర్ని.
బ్యాంక్ కూడా తీసుకుంటుంది. ఫస్ట్ ఈ నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క రూపాయలు ఉంటుంది. సెకండ్ ఫిబ్రవరి నుండి మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఈ అమౌంట్ ఉంటే ఈ అమౌంట్ ఒకటి ఫస్ట్ మూడు అమౌంట్ కట్టాయి, తర్వాత మూడు అమౌంట్
అదేవిధంగా మనం ప్రతి గురువారం కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
అర్థమైందా?
దాంట్లో భాగంగానే ఈరోజు గురువారము మన షోరూమ్ సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ తరపు నుంచి special gift company branded Urban smart watch అండి.
అర్థమైందా?
ఇది మనము మూడో అంటే మూడోసారి తీసే స్లిప్కి మనము దీన్ని మనము కస్టమర్కి ఫ్రీగా అందించడం జరుగుతుంది. పద్దెనిమిది వందల రూపాయల విలువ గల Urban company branded smart watch అండి. ఇది వన్ ఇయర్ లోపు ఏదైనా ప్రాబ్లం అయినా కానీ మనము ఇంకో పీస్ కూడా మార్చి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనము యాక్సెసరీస్ ద్వారా కస్టమర్కి ఫ్రీగా ఇస్తున్నాము. అది కూడా కాక మళ్ళీ ఏదైనా వన్ ఇయర్ లోపు ఏదైనా ప్రాబ్లం అయితే కస్టమర్కి కూడా మనము దీన్ని మనము ఒక వన్ ఇయర్ లోపు పీస్ టు పీస్ మార్చి ఇంకోటి కూడా ఇవ్వడం జరుగుతుందండి స్పాట్లోనే. అదొకటి. మనకు వచ్చేసరికి మొదటిగా తీసిన స్లిప్కి వచ్చేసరికి ఈ లగేజ్ బ్యాగ్ అనేది క్వాలిటీ బాగుంటుందండి. ఈ మొదటిసారిగా స్లిప్ తీసి ఎవరైతే పేరు మనం అనౌన్స్మెంట్ చేస్తామో వాళ్ళకి మనము ఈ లగేజీ బ్యాగ్ అనేది మనము ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండోసారి స్లిప్ తీసి కస్టమర్ పేరు చదివిన తర్వాత ఎవరైతే ఉంటారో ఆ విన్నర్కి మనము ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి.
ఇంకైపోయారా?
ఇందులో వీల్స్ కూడా ఉంటుంది. అదేవిధంగా చాలా హెవీ క్వాలిటీ అండి. స్పెషల్గా మన షాప్ తరపు నుంచి మనం తయారు చేయించిన బ్యాగ్ అండి ఇది. చాలా హెవీ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటుంది. సెకండ్ సారి తీసిన విన్నర్కి మనము ఇది ఇవ్వటం జరుగుతుంది. మొదటిసారి తీసిన వాళ్ళకి ఈ లగేజీ బ్యాగ్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మూడోసారి తీసిన విన్నర్కి మనము ఈ కంపెనీ బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ అండి, ఇది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఓకే అండి. మొదటి విజేతకి లగేజీ బ్యాగు, రెండో విన్నర్కి క్వాలిటీ ట్రాలీ బ్యాగు, అదేవిధంగా మూడోసారి తీసిన స్లిప్కి ఎవరైతే విన్నర్ అవుతారో వాళ్ళకి మనం ఈ Urban company branded smart watch అనేది ఇవ్వడం జరుగుతుందండి.
డిసెంబర్.
అదేవిధంగా మనము కేవలం ఇంకా రెండు రోజుల్లో మాత్రమే ఉంది లక్కీ డ్రా అండి.
అదేలే, ఆ ఫోన్ ఉంది నాకు ఉంటే
ఆల్రెడీ ఈరోజు నిన్న చాలామంది కస్టమర్స్ కొన్నారు మన దగ్గర. వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఇచ్చినాము.
కెమెరా బయటికి రాకుండా బయటికి రాకుండా
స్క్రాచ్ కార్డులో కూడా మంచి బ్రాండెడ్ గిఫ్ట్స్ తగిలి ఉన్నాయి. అది కూడా కాక మళ్ళీ మనము యూనికార్న్ బైక్ ఆఫర్ కూపను, అందులో మళ్ళీ రెండు వందల ఒక్క బహుమతుల కూపన్ కూడా రాసిచ్చున్నామండి.
ఏం చెప్పారు?
ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీకు కూడా కావాలనుకుంటే మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మాత్రమే ఉంటాయండి. డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు స్టార్ట్ అయిద్దండి.
కురిచేడు రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ కళ్యాణ మండపంలో మన ఈ లక్కీ డ్రా అనేది కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. మన దగ్గర మొబైల్ కొన్న ప్రతి ఒక్కరూ కూడా మనదర్శి వార్తల ఛానల్ ద్వారా లైవ్లో వీక్షించవచ్చు. అక్కడికి రాని రాలేని వాళ్ళు ప్లస్ అందుబాటులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కురిచేడు రోడ్లో ఉన్నటువంటి పీటీఎస్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి చూడొచ్చండి.
ఇప్పుడే నేను ఫోన్ చేశాను. మరి ఏమైంది? నాతో ఏం మాట్లాడాడు? గమ్ముగుంది. నాతో ఏం మాట్లాడాడు?
అదేవిధంగా ఇంక మనకి శుక్రవారము, శనివారం కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా స్పాట్లో స్క్రాచ్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది.
నాతో ఏం మాట్లాడాడు? గమ్ముగా వేస్తున్నాడు చార్జ్ కూడా యూజ్ చేస్తున్నారు.
అది కూడా కాక మళ్ళీ మనము యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి ఆఫర్స్ కేవలం డబల్ ధమాకా ఆఫరు మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మాత్రమే ఉంటాయండి. అదేవిధంగా మనము స్టార్టింగ్లో మన షోరూమ్ స్టార్టింగ్ పెట్టినప్పుడు మనకి ఈ గ్లామర్ బండి అనేది ఇచ్చున్నామండి శివాజీ అనే వ్యక్తికి, బట్లపాలెంకి చెందిన వ్యక్తికి. అదేవిధంగా యూనికార్న్ బైక్లు మనం మూడు పెట్టున్నామండి. మొదటి లక్కీ డ్రా అనేది ఆల్రెడీ అయిపోయి ఇంచుమించుగా ఫైవ్ మంత్స్ అవుతుందండి.
ఎప్పుడు ఎప్పుడు తీసుకోమని ఏమైంది?
అందులో లక్కీ విన్నర్ వచ్చేసరికి శ్రీనివాసులు, మనకు వచ్చేసరికి పడమట గంగవరం అండి. రేపు జరిగేటువంటి రెండో యూనికార్న్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దామండి. చాలా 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 ఇంట్రెస్టింగ్ ఉంది ప్రతి ఒక్కరికి కూడా. ఆ విన్నర్ ఎవరు అనేది మనకి అతి కొద్ది రోజుల్లో తెలిసిపోతుందండి.
ఇదంట
అదేవిధంగా ఈరోజు డ్రాలో భాగంగా ఒకసారి మనము
ఇదే ఏ ఎంటర్ చేస్తున్నారా మీరు?
ఇందులో మన దగ్గర యాక్సెసరీస్ ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
కరోనా ఎంటర్ చేస్తున్నారు. నెంబరు, ఫోన్ నెంబరు వస్తున్నారా?
ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. మొదటి ఇప్పుడు తీయబోయేటువంటి మొదటి విన్నర్కి లగేజీ బ్యాగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కస్టమర్కి కూడా మనం లైవ్లో కాల్ చేసి కూడా చెప్తామండి. మొదటి విన్నర్కి మనము ఓపెన్ చేసి యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా మనము ఒక పేరుని మనం అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు ఒక పేరు మనం ఓపెన్ చేస్తామో ఆ కస్టమర్కి మనము ఈ లగేజీ బ్యాగ్ అనేది ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది, ఇప్పుడు ఓపెన్ చేసిన కస్టమర్కి. అదేవిధంగా ఇంకా మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా కూడా తెలియజేయండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు కూడా. మొదటి విన్నర్ని ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేశాను. ఈ ఇందులో ఉన్న పర్సన్ ఒక పేరు అనేది మీకు నేను డిస్ప్లే చూపిస్తాను. ఈ కస్టమర్కి మనము ఈ లగేజ్ బ్యాగ్ అనేది ఫ్రీగా ఇవ్వబోతున్నాము. క్వాలిటీ చాలా బాగుంటుంది. సార్ ఓపెన్ చేస్తున్నానండి. ఆ కస్టమర్ ఎవరనేది కె వినీత దర్శి అండి. కె వినీత దర్శి.
కింద కస్టమరు సైన్ కూడా ఉందండి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. కస్టమర్ వచ్చేసరికి కేబుల్ తీసుకున్నారండి. బ్రాకెట్లో కూడా మీరు గమనించవచ్చు. కస్టమర్ పేరు కే వినీత, దర్శి, మొబైల్ నెంబర్ అండి కస్టమర్ది. కింద కస్టమర్ సైన్ ఉంది. అదేవిధంగా బ్రాకెట్లో కస్టమర్ ఏమి కొన్నారు అనేది కూడా మనం మెన్షన్ చేయడం జరిగిందండి. కింద మన షోరూమ్కి సంబంధించిన స్టాంప్ అండి. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేసి చెప్దామండి. ఒకసారి కస్టమర్కి ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి. కస్టమర్ డీటెయిల్స్ కూడా ఇందులో ఉన్నాయి క్లియర్గా. కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి.
హలో.
హలో, మా దర్శి అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్.
చెప్పండి అన్న.
సో ఇప్పుడు మనం యూట్యూబ్ లైవ్ ద్వారా లక్కీ డ్రా ఓపెన్ చేసామండి.
అన్న సరే
అందులో మీరు లక్కీగా మరియు ఈ లగేజ్ బ్యాగ్ అనేది ఫ్రీగా గెలుపొందారండి.
అన్న. సరే
ఇప్పుడే మీకు కాల్ చేసి చెప్తున్నాము. ఏం పేరండి రాపిచ్చింది మీరు?
అన్న.
పేరేదో రాపిచ్చారు కస్టమర్ పేరు ఇక్కడ.
సాయిరామ్.
ఇంటి పేరు ఏం పేరు?
వినీత అని సిహెచ్.
కే వినిత అంటే ఎవరండి?
కేవీఎన్ మా వైఫ్ అన్న.
అంటే పేరు రాపిచ్చారు కదా.
ఆ, ఆ, నేనే.
ఓకే ఓకే, అదే ఇక్కడ కే వినిత అని ఉంటే
ఆ, అదే మా వైఫ్. ఫోన్ నెంబర్ నాది ఇచ్చాను.
ఓకే. ఫోన్ నెంబర్ మీది ఇచ్చారా?
ఆ, అంతే.
ఓకే అండి. రేపు మార్నింగ్ మీరు మన షోరూమ్ దగ్గరికి వస్తే పది గంటల తర్వాత మీకు తగిలినటువంటి లగేజీ బ్యాగ్ని తర్వాత ఎప్పుడైనా రండి, పది గంటల తర్వాత మీకు తగిలినటువంటి లగేజ్ బ్యాగ్ని మనము మీకు ఫ్రీగా అందజేయడం జరుగుతుంది.
ఆ, సరే అన్న. ఎన్నింటికి? పదింటికా? సరే అన్న.
అదేవిధంగా ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ రిలేషన్స్లో ఎవరన్నా మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరిని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా కూడా చెప్పండి అన్న.
ఆ, సరే అన్న.
ఎలా అనిపిస్తుంది అన్న మీకు ఇది? కేవలం కేబుల్ తీసుకున్నారా మీరు?
అవునన్న.
కేబుల్కి మీకు ఇలా లగేజ్ బ్యాగ్ అనేది ఫ్రీగా వస్తుందా మన యాక్సెసరీస్ కూడా? ఎలా ఉందండి ఆఫరు?
బాగుందన్న.
బాగుంది. ఇంకా మీకు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తెలియజేయండి అండి.
ఆ, సరే అన్న.
అదేవిధంగా మీకు ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి అండి. ఓకేనా?
ఆ, సరే అన్న, thank you.
Okay అండి, thank you, congratulations.
చెప్పలేదు.
మొదటి కస్టమర్ అండి. మొబైల్ నెంబర్ వచ్చేసరికి అతను ఇచ్చారు, పేరు వచ్చేసరికి వాళ్ళ మిస్సెస్ ఇచ్చారండి. మనం కస్టమర్ వచ్చేసరికి లేడీస్ అని చెప్పేసి మనం ఆ నెంబర్ అనేది మనము ఒక టూ నెంబర్స్ మనము మిస్ మ్యాచ్ చేసామండి. ఇట్లా పట్టుకున్నాము. ఇప్పుడు కస్టమర్ ఏమన్నారంటే ఆ నెంబర్ నాదండి, మా ఇంట్లో మా మిస్సెస్ పేరు రాపిచ్చా అన్నారు. ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడొచ్చండి నెంబరు. ఎందుకంటే పబ్లిక్లో అది అనౌన్స్మెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు కదా నెంబరు, దానికోసం అని చెప్పేసి మనం ఇలా చూపించలేదు ఇందాక నెంబర్ని కూడా. ఒకసారి మీరు క్లియర్గా కస్టమర్ పేరు, ఊరు, అడ్రస్సు, అతను కొన్న ఐటము, కింద కస్టమర్ సైన్ కూడా చూడొచ్చండి. మనం రేపు మార్నింగ్ కస్టమర్ వస్తే మనం ఈ లగేజ్ బ్యాగ్ అనేది కస్టమర్కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
డన్.
ఒక విన్నర్ అనేది అనౌన్స్మెంట్ చేసేసామండి ఆల్రెడీ. నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ విన్నర్ వచ్చేసరికి మనము ఈ
పోచమ్మ ఇవ్వాల్సింది
టూ ఫిఫ్టీ ఫోన్ లేదు.
క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. ఇది మనం ఎవరైతే మనం సెకండ్ టైం తీసి మనం అనౌన్స్మెంట్ చేస్తాం వాళ్ళకి మనము ఇది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన షాప్ తరపు నుంచి కూడా స్పెషల్గా తయారు చేయించాం.
ఫోన్ అడిగారని ఫోన్ రెడీ.
కింద వీల్స్ ఉంటాయి, అదేవిధంగా జిప్పు కానీ ఈ మెటీరియల్ కానీ చాలా హెవీ క్వాలిటీ అండి. అదేవిధంగా రేపు డిసెంబర్ ఒకటి జరగబోయేటటువంటి లక్కీ డ్రా కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా రండి. మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో మొబైల్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానము. అదేవిధంగా ఎవరైనా ఇంకా మన దగ్గర కొనకుండా ఆన్లైన్లో కొన్నా లేదా బయట ఎక్కడైనా కొనుక్కున్నా కానీ డ్రా ఎలా జరుగుతుంది, ఎలా తీస్తారని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా రావచ్చండి.
కూపన్ కూడా వస్తుందా? లక్కీ డ్రా లెక్కన
మన పీటీఎస్ కళ్యాణ మండపం కుచ్చూరులో మన పీటీఎస్ కళ్యాణ మండపంకి వచ్చి మీరు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు స్టార్ట్ అవుతుందండి లక్కీ డ్రా కార్యక్రమము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
K V Shabbir, K V J Shabbir,
Sunday కదా, చాలా హ్యాపీగా ఉంటుంది, వచ్చి కూడా ఎంజాయ్ చేయండి. అదేవిధంగా మనం ఇప్పుడు సెకండ్ లక్కీ విన్నర్ ఎవరనేది కూడా అనౌన్స్మెంట్ చేద్దాము.
Darshana
already first winner వచ్చరికి కే Vineeta Darsi అండి.
five seven one nine five, five seven one nine five,
luggage bag win అయ్యారండి.
five seven.
one nine five.
ఇప్పుడు వచ్చేసరికి మనము క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి, విత్ వీల్స్ కూడా ఉంటాయండి. ఇది మన షాప్ తరపు నుంచి మనము స్పెషల్గా తయారు చేసినటువంటి క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అండి. చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ అండి. ఒకసారి కూడా ఈ కస్టమర్ ఎవరనేది లక్కీ విన్నర్ అనేది మనం ఓపెన్ చేసుకుని చూద్దామండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. అదేవిధంగా చేసుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసుకునే విధంగా కూడా తెలియజేయండి అండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ఒకసారి సెకండ్ విన్నర్ ఎవరనేది కూడా ఒకసారి తీద్దామండి. క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ విన్నర్ ఎవరు ఎవరనేది కూడా కొద్ది క్షణాలను మనకు అర్థమైపోతుంది.
కాకా స్టార్ట్
ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి కస్టమర్ ఎవరనేది. ఇందులో కస్టమరు పేరు ఉంటుందండి. ఇందులో ఉన్న ఈ కస్టమర్కి మనము ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది ఇది ఓపెన్ చేసి కస్టమర్ డీటెయిల్స్ మీకు లైవ్లో చూపించి కస్టమర్కి కాల్ చేసి కూడా ఈ క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి ఈ లక్కీ పర్సన్ ఎవరో కూడా చూద్దామండి.
ఇలాంటి ఆఫర్స్ మీరు ప్రతిరోజు ఉంటాయండి మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో. మొబైల్ యాక్సెసరీస్ కొన్న ప్రతి ఒక్కరికి కూడా అందులో మనము పేరు, ఊరి పేరు, అతని మొబైల్ నెంబరు, అతని అడ్రస్ రాసి ప్రతిదీ కూడా ఇందులో మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఇలాంటి ఆఫర్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా ప్రతిరోజు లైవ్లో చూడాలనుకున్నా కానీ మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి అండి. ఒకసారి కస్టమర్ ఎవరనేది, లక్కీ పర్సన్ ఎవరైనా ఓపెన్ చేసి చూద్దామండి. పి వినయ్ దర్శి అండి. P Vinay Darsi. Customer details అండి. P Vinay Darsi, customer mobile number. అతను వచ్చరికి గ్లాస్ వేయించారండి. లాస్ట్ కార్నర్లో కస్టమర్ సైన్ అండి. మీరు కూడా క్లియర్గా చూడొచ్చు. కస్టమర్ ఊరు, అదేవిధంగా మొబైల్ నెంబరు, అతని పేరు, అతను తీసుకున్న ఐటము, అదేవిధంగా కస్టమర్ లాస్ట్లో కార్నర్లో సైన్ అండి. మన షోరూమ్ సంబంధించిన స్టాంపు, అడ్రస్సు. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి. Eight two four double seven nine one four zero five.
Hello.
Hello, మన దర్శి అండి, సాయి చంద్రిక మొబైల్ షోరూమ్.
చెప్పండి.
పి వినయ్ దర్శి మీరేనండి?
నేనే నేనే.
ఇప్పుడు మీరు వచ్చరికి మనం యూట్యూబ్ లైవ్ ద్వారా లక్కీ డ్రా ఓపెన్ చేసామండి. అందులో మీకు క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది విన్ అయ్యారు.
Okay sir.
Congratulations అండి. మనం ఇప్పుడు యూట్యూబ్ లైవ్ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసామండి.
Thank you.
అందులో మీ నేమ్ వచ్చింది. క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ అనేది మీకు మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. రేపు మార్నింగ్ మీరు పది గంటల తర్వాత ఎప్పుడు వచ్చినా సరే షోరూమ్ దగ్గరికి ఫ్రీగా ఇచ్చేస్తామండి.
Okay sir.
ఏం తీసుకున్నారండి మా దగ్గర మీరు?
మేము మామూలు కాంబో ఛీ గ్లాస్ వేయించుకున్నాం.
గ్లాస్ వేయించారు. ఓకే, ఎలా ఉందండి ఆఫరు?
బాగుంది సార్.
బాగుంది. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తెలియజేస్తారా?
నేను మొబైల్ కొనింది కూడా అక్కడే సార్.
ఇక్కడే కొన్నారా? ఓకే. అదేవిధంగా ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబర్ చేయండి అండి మన ఛానల్ని. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుంది.
ఓకే.
సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా చేయించండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ అనేవి ప్రతిరోజు ఉంటాయండి మొబైల్ యాక్సెసరీస్ మీద కూడా.
ఓకే సార్.
ఓకే అండి, ఎలా అనిపిస్తుంది? హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది సార్.
ఓకే అండి, రేపు మార్నింగ్ వచ్చేసేయండి. రేపు మార్నింగ్ చేస్తాం, ఓకేనా?
Okay sir.
సరే అండి, congratulations sir.
Thank you.
Okay.
ఈ లగేజ్ బ్యాగ్, అదేవిధంగా మనం ఈ యొక్క క్వాలిటీ ట్రాలీ బ్యాగ్ రెండు కూడా కంప్లీట్ అయ్యాయండి. లక్కీ విన్నర్స్ వాళ్ళ అడ్రస్, వాళ్ళ పేరు రెండు కూడా చూడండి. అదేవిధంగా థర్డ్ విన్నర్ ఎవరనేది కూడా చూద్దామండి. థర్డ్ విన్నర్ వచ్చేసరికి మనము గిఫ్ట్గా వచ్చేసరికి స్మార్ట్ వాచ్ అనేది ఇవ్వడం జరగబోతుంది ఇప్పుడు. దానికి మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అయితే వన్ ఇయర్ లోపు మనం పీస్ టు పీస్ కూడా మార్చి ఇవ్వడం జరుగుతుంది, ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఆఫర్లు యూట్యూబ్ లైవ్ లక్కీ ద్వారా. అదేవిధంగా వన్ ఇయర్ లోపు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ సరే దాన్ని మనం పీస్ టు పీస్ మళ్ళీ స్పాట్లో మనమే మార్చి ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి ఆ లక్కీ విన్నర్ ఎవరో కూడా చూద్దామండి. అర్బన్ కంపెనీ స్మార్ట్ వాచ్ అండి. ఈ మనం ఇప్పుడు అనౌన్స్మెంట్ చేయబోయేటువంటి కస్టమర్కి మనము ఇది మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వన్ ఇయర్లోపు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మనం పీస్ టు పీస్ కూడా ఇంకో కొత్త పీస్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనమే మన షోరూంలో మాత్రమే. మీరు బయటకి ఎక్కడికి ఒంగోలు, గుంటూరు, విజయవాడ అవసరం అవసరం లేదండి, మనమే స్పాట్లో మార్చిస్తామండి. Urban company branded smart watch అండి. పద్దెనిమిది వందల రూపాయల విలువ గల స్మార్ట్ వాచ్ని మనము థర్డ్ విన్నర్కి మనము ఫ్రీగా ఇవ్వబోతున్నాము. ఆ విన్నర్ ఎవరు అనేది కూడా కొద్దిసేపట్లో చూద్దామండి. థర్డ్ విన్నర్ ఎవరో కూడా మనకి కొద్దిసేపు తెలిసిపోతుందండి. Urban company branded smart watch అండి. కేవలం యాక్సెసరీస్ కొన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళలో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి మంచి బహుమతులు ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి ఆ కస్టమర్ ఎవరైనా కూడా ఓపెన్ చేసి చూద్దామండి. థర్డ్ లక్కీ విన్నర్ ఎవరో చూద్దామండి. ఈ అర్బన్ కంపెనీ స్మార్ట్ వాచ్ అండి. ఇందులో ఉన్న పర్సన్కి మనం ఇది ఫ్రీగా ఇవ్వబోతున్నాము. ఆ పర్సన్ ఎవరనేది కూడా మనం కొద్ది క్షణాలను ఓపెన్ చేయబోతున్నాము. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఈ గిఫ్ట్ అనేది మనం అతనికి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వన్ ఇయర్లో ఏదైనా ప్రాబ్లం అయినా సరే మనం పీస్ టు పీస్ మార్చి ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి ఆ లక్కీ పర్సన్ చూద్దామండి. గోపిశెట్టి వెంకటేశ్వర్లు అండి, తోట వెంగనపాలెం. ఒకసారి మీరు కూడా చూడొచ్చండి క్లియర్గా. కస్టమర్ పేరండి గోపిశెట్టి వెంకటేశ్వర్లు, తోట వెంగనపాలెము. కింద కస్టమర్ మొబైల్ నెంబరు. అతను వచ్చేసరికి మన దగ్గర ఫ్లిప్ పౌచ్ తీసుకున్నారండి. Flip pouch open type. కింద కస్టమర్ సైన్ అండి, జి వెంకటేశ్వర్లు. మన షోరూమ్కి సంబంధించినటువంటి స్టాంపు. లక్కీ పర్సన్ అండి. పద్దెనిమిది వందల రూపాయల విలువ గల అర్బన్ కంపెనీ స్మార్ట్ వాచ్ అనేది విన్నర్ అండి, గోపిశెట్టి వెంకటేశ్వర్లు, తోట వెంగన్నపాలెం. ఒకసారి కస్టమర్కి లైవ్లో కాల్ చేద్దామండి. కస్టమర్ ఎలా ఫీల్ అవుతారు ఒకసారి చూద్దాం. Nine six four zero three zero six one seven four.
నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం
ఒకటేనా?
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
మిస్ అయ్యారా లోపలికి
నిన్ను చూడక నేనుండగలనా?
మిస్ అయితే మనం మిస్ అయి ఉండొచ్చు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఎవరున్నారో తెలియదు నాకు, ఎవరు రాశారో ఏం పేరు ఉన్నారో తెలియదు.
కస్టమరు లిఫ్ట్ చేయట్లేదు, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
ఎవరన్నా మిస్ చేశారా?
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా?
ఎవరు మిస్ అయ్యి ఉంటే ఉంటే ఇట్లా అవుతుంది, లేదంటే అసలు డిలీట్ చేద్దాం. తెలియదు ఇంకా.
ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
అదే ఎవరో తెలియదు కదా, అదే పేరు తెలియదు. నేను పూజ చేస్తారు, పూజ చేస్తారు.
నిన్ను చూడక నేనుండగలనా?
నిన్న కింద
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
కస్టమరు అందుబాటులో ఉన్నట్లు లేరండి. ఒకసారి మళ్ళీ కూడా ట్రై చేద్దాం.
గుళ్ళో ఉన్నట్టున్నాను. అది పూజ జరుగుతుంది,
నిన్ను చూడక
పూజ జరుగుతుంది గుళ్ళో ఉన్నాను.
ఎక్కడ?
నేనుండగలనా, నీ
అయ్యప్ప గుళ్ళో
బస్సులో
తిరుగుతుందిగా, రోడ్లో తిరుగుతుందిగా.
కొండకు రాకుండగలనా?
ఆహా.
అదే
చోట వెంకటపాలెం.
ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
ఏ గుడి గుడి కదా వచ్చిన వచ్చిన వచ్చేవాళ్ళు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
కస్టమర్ వచ్చేసరికి లిఫ్ట్ చేయట్లేదండి.
దయచేసి మళ్ళీ.
అతను నాకు తెలిసి బహుశా అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉంటారు, ఏదైనా పూజలో ఉన్నారేమో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అండి, ఎవరైనా ఇట్లాంటి ఆఫర్స్ కావాలనుకుంటే మన సాయి చంద్రిక మొబైల్ షోలో మాత్రమే ఉంటాయండి.
మూడు రోజులు వస్తారు.
మళ్ళీ కస్టమర్కి ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ దాకా చేద్దాము, మీకు లైవ్లోనే మళ్ళీ లిఫ్ట్ చేస్తారని చూద్దాము. ఈ కస్టమర్ విన్నర్ అండి. కస్టమర్ డీటెయిల్స్ కూడా మీరు చూడొచ్చు.
అన్న, మన రూమ్కి వెళ్దాం కదా అన్న, రమ్మంటారా?
అదేవిధంగా మొబైల్ యాక్సెసరీస్ కొన్న వాళ్ళకి గ్లాస్ కానీ పౌచ్ కానీ ఇంక్లూడ్ ఏదైనా సరే మనం కస్టమర్కి మనం అనేది ఇలా ఒక ఫ్రీ గిఫ్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
మన రూమ్కి వెళ్దాం రా అన్న.
దాంట్లో భాగంగా థర్డ్ విన్నర్ అండి, కర్బన్ కంపెనీ స్మార్ట్ వాచ్ విన్నర్ అండి.
అటెండెన్స్ చేసేయన్నా.
గోపిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తోట వెంగనపాలెం అండి. అతని కస్టమర్ మొబైల్ నెంబర్ ఉంది, కస్టమర్ సైన్ ఉందండి. కస్టమర్ ఒకసారి కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఆల్రెడీ త్రీ ఫోర్ టైమ్స్ మనం ట్రై చేసాము, కస్టమర్ లిఫ్ట్ చేయలేదు. అదేవిధంగా మనము ఇలాంటి ఆఫర్స్ తెలుసుకోవాలనుకున్నా, లేదు ఇంకా మనకి ఫ్యూచర్లో మనకి కూడా ఆఫర్స్ రావాలి అనుకున్నా కానీ సరే, మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శి అని ఉంటుందండి యూట్యూబ్ ఛానల్. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అదేవిధంగా వేరే మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి అండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ మనం ప్రతిరోజు కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి కస్టమర్ కూడా మళ్ళీ ఒకసారి కాల్ చేద్దామండి వెంకటేశ్వర్లు గారికి. లాక్ తీసి
తొమ్మిది పదమూడు తొమ్మిది పదమూడు
నా గ్లాస్
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
మన కంపెనీ స్మార్ట్ వాచ్ విన్నర్ అండి. వన్ ఇయర్ దీనికి మళ్ళీ గ్యారంటీ కూడా ఉందండి. ఏదైనా ప్రాబ్లం అయినా కానీ పీస్ టు పీస్ మనం మార్చివ్వడం జరుగుతుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి స.
కస్టమర్ అయితే అందుబాటులో లేరండి. కస్టమర్కి రేపు మార్నింగ్ అయినా సరే మనం కాల్ చేసి మళ్ళీ మనం కాల్ బ్యాక్ చేస్తూ కూడా అతనికి అనౌన్స్మెంట్ చేసి మన షోరూమ్ దగ్గరికి రేపు పది గంటల తర్వాత ఎప్పుడైనా రమ్మని చెప్దాము. చెప్పి కస్టమర్ కూడా మనం గిఫ్ట్ అనేది అందించడం జరుగుతుందండి. గోపిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తోట వెంగనపాలెం అండి. కస్టమర్ మొబైల్ నెంబర్ ఉంది, కింద కస్టమర్ సైను, బ్రాకెట్లో కస్టమర్ వచ్చేసరికి ఫ్లిప్ అవుట్ తీసుకున్నారండి. క్లియర్గా మీరు కూడా చూడవచ్చు. ఈ కస్టమర్కి మనము కాల్ బ్యాక్లోకైనా అతను కాల్ చేస్తే కస్టమర్ మనం సమాధానం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి కాల్ చేసి కూడా చెప్పి మన షాప్ దగ్గరికి పిలిపించి కస్టమర్కి అనేది ఈ పద్దెనిమిది వందల రూపాయల విలువ గల Urban company branded smart watch అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా ఇవ్వడం కూడా కాక మళ్ళీ వన్ ఇయర్లో ఏదైనా ప్రాబ్లం అయితే మనం పీస్ టు పీస్ కూడా మార్చి ఇవ్వడం జరుగుతుందండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా మీరు కూడా యాక్సెసరీస్ కొన్న తర్వాత పొ- పొందాలనుకున్నా కానీ మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ దర్శనం ఉంటుందండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఆఫర్లు కూడా ప్రతిరోజు తెలుసుకోవచ్చండి.
లైవ్
మళ్ళీ కూడా మనము చాలామంది ఇప్పుడు లైవ్లో అడిగారు తమ్ముడు ఒకళ్ళు, మళ్ళీ లక్కీ డ్రా ఎప్పుడన్నా అని.
సాయి చంద్రిక
మనం ఆల్రెడీ ఈరోజు గురువారం అయిపోయిందండి. శుక్రవారము శనివారము కొన్న ప్రతి ఒక్క కస్టమర్ని కూడా ఇదే విధంగా మనం ఇందులో కస్టమర్ పేరు, ఊరు, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్ వేసి శనివారం నైటు ఎనిమిది గంటల తర్వాత మనం తీయడం జరుగుతుందండి. యాక్చువల్ ఏంటంటే మనకి ఆదివారం రోజు ఒక పెద్ద లక్కీ డ్రా ఉందండి. దానికోసం అని చెప్పి శనివారం పోస్ట్ పోన్ చేద్దాం అనుకోని కూడా లేదు, మనకి తీయాలని చెప్పేసి కాన్సెప్ట్ తోటి శుక్రవారం కొన్న వాళ్ళని అదేవిధంగా శనివారం కొన్న వాళ్ళని కూడా ఇందులో మిక్స్ చేసి శనివారం నైట్ మళ్ళీ ఎనిమిది గంటల తర్వాత కూడా మళ్ళీ మనం ఏ ఏదో టైంలో ఎనిమిది గంటల తర్వాత లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుందండి. అందులో కూడా ముగ్గురిని సెలెక్ట్ చేసి ఈ లక్కీ డ్రా ద్వారా ఓపెన్ చేసి కస్టమర్స్ కూడా ముగ్గురికి మనం గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఆల్రెడీ మన కామెంట్లో ఎవరో కస్టమర్ పెట్టారండి, మళ్ళీ ఎప్పుడు లక్కీ డ్రా అన్నా అని. శుక్రవారము శనివారము కొన్న ప్రతి ఒక్క కస్టమర్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి మళ్ళీ మనం శనివారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎప్పుడైనా కానీ మనం ఓపెన్ చేయొచ్చండి. మన షాప్లో కస్టమర్స్ని వీళ్ళని బట్టి కస్టమర్ క్లౌడ్స్ ఎక్కువ ఉంటే కొంచెం లేట్ అవుతుంది, కస్టమర్ కొంచెం ఫ్రీగా ఉంటే మనం ఎనిమిదిన్నర ఆ టైంలో కూడా ఓపెన్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా లైవ్ని చూడండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అండి ఇలాంటి ఆఫర్స్ గురించి. మీరు ఇలా షేర్ చేసి మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల మనము ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా అందించడానికి అందుబాటులో ఉంటామండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకున్న వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీ ఫ్యామిలీ రిలేషన్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఒకసారి మీరు తెలియజేయండి అండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, ఫాలో చేయించండి ఇన్స్టాగ్రామ్లో. తర్వాత ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అండి. ఇలాంటి ఆఫర్స్ తెలుసుకోవాలి. ఒకసారి మన కస్టమర్కి ఒకసారి ఫైనల్గా ఒకసారి మళ్ళీ ఒకసారి చేద్దామండి, ఎందుకో నాకు ఒకసారి చేయాలనిపిస్తుంది. సార్ ఒకసారి లాగి
కామెంట్ వన్.
సార్ కస్టమర్కి మళ్ళీ ఒకసారి కాల్ చేద్దామండి.
చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం అయ్యప్ప, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి స.
నాకు తెలిసి కస్టమర్ సైలెంట్లోనే పెట్టుకుంటారండి, లేదంటే ఎక్కడికన్నా పెట్టి వెళ్ళుంటారండి. దాదాపు మనము సిక్స్ are seven times చేసినాక రెస్పాన్స్ లేదు అంటే కస్టమర్ అనేది మొబైల్కి అందుబాటులో లేరండి. ఇబ్బంది ఏం లేదండి. రేపు మార్నింగ్ కస్టమర్కి కూడా మనము లైవ్లో మళ్ళీ ఒకసారి జనరల్గా కాల్ చేసి చెప్దాము. మనం ఇచ్చేటప్పుడు కస్టమర్ డీటెయిల్స్ అడుగుదామండి, ఎందుకు కాల్ లిఫ్ట్ చేయాలి ఏంటని కూడా ప్రతి ఒక్కటి కూడా మనం తీసుకొని ఫీడ్బ్యాక్ కూడా మనం మన వాట్సాప్ స్టేటస్లో కానీ ఇట్లా మనం సోషల్ మీడియాలో కానీ పెట్టడం జరుగుతుందండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ కావాలనుకున్నా మీకు కూడా ఫ్యూచర్లో చూడాలనుకున్నా కానీ ప్రతిరోజు లైవ్ ఎలా జరుగుతుంది ఏంటి గమనించాలనుకున్నా సరే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యాక్సెసరీస్ మీద ఈ లైవ్ యూట్యూబ్ ద్వారానే మాత్రమే వస్తుందండి. యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇది ఇది చూడొచ్చండి అవకాశము. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా చేయండి అండి. వన్స్ అగైన్ మళ్ళీ ఒకసారి శనివారం నైటు ఎనిమిది గంటల తర్వాత మళ్ళీ ఒకసారి మన లక్కీ డ్రా ఓపెన్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మా సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ని యాక్సెసరీస్ పరంగా కానీ మొబైల్స్ పరంగా కానీ సపోర్ట్ చేయండి. మీకు నేను మంచి మంచి ఆఫర్స్ తోటి ప్రతిరోజు ముందుంటానండి. ఆల్రెడీ మనకి రేపు డిసెంబర్ ఒకటి జరిగిపోయే లక్కీ డ్రాకి ప్రతి ఒక్కరు కూడా రండి. ఒక లక్కీ డ్రా కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను అండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.